పేరు పోలిపేరు రమణయ్య, నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు గ్రామం. జగనన్న పథకం దాకా అమోఘంగా ఇంతకుముందు ఏ ప్రభుత్వం రాని విధంగా కూడా ఇప్పుడు మాత్రం చాలా పథకాలు వచ్చినాయి. ఈ పథకం మా భార్యకైతే 18,750 రూపాయలు వచ్చాయి. దాని ద్వారా ఎంతో లబ్ధి చేకూరుకొని దాని మీద ఎంతో ప్రయోజనంతో నేను టైర్లు తెచ్చుకొని దాని మీద జీవిస్తున్నాను. అదేవిధంగా నాకు 3,000 రూపాయల పెన్షన్ కూడా జగనన్న ప్రభుత్వం ద్వారా వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మా పాపకు మన మే 19వ తారీఖున మ్యారేజ్ చేస్తే పెళ్లి కానుక సందర్భంగా కూడా 50,000గా వేసిన ఘనత ఒక్క ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాకా ఏ ప్రభుత్వంలో కూడా ఇంతవరకు మాకు ఏ పథకాలు వచ్చిన పాపాలు పోలేదు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మన ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన మేకపాటి రాజమోహన్ రెడ్డి మన సమన్వయకర్తను, అదేవిధంగా మన ఎంపీ విజయసాయిరెడ్డిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క రుణం తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సిద్ధమని కూడా మేము అంతగా చెప్పడానికి సంకోచంగా లేకుండా చెప్తున్నాము. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఓటేసి ఖచ్చితంగా మళ్ళా సీఎంగా చూసే బాధ్యత కూడా మా అందరి మీద ఉండి కూడా మేమందరం ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా మేము సెలవు తీసుకుంటున్నాం.